నూట పదహారవ కీర్తన ఐదు ఆరు వచనాలు. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత కలిగినటువంటి వాడు. యెహోవా సాధువులను కాపాడువాడు. మొట్టమొదట దేవుని యొక్క క్యారెక్టర్ చెప్తా ఉన్నారు. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, ఆయన వాత్సల్యత కలిగిన వాడు అని దేవుని యొక్క గుణాలు చెప్తా ఉన్నారు. యెహోవా దయాళుడు. చెప్పండి, యెహోవా దయాళుడు, యెహోవా నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత కలిగినటువంటి వాడు. మన దేవుడు దయాళుడు, నీతిమంతుడు, వాత్సల్యత కలిగినటువంటి వాడు. దేవుడు దయ కలిగిన వాడు. బైబిల్ సెలవిస్తుంది దేవుడు దయ కలిగిన వాడని. దేవుని పిల్లలు మనం అనేక పర్యాలు అంటాం, దేవుడు నా మీద దయ చూపెట్టలేదని. అందుకు దేవుడు అంటాడు, నేను దే దయ కలిగిన వాడను, నేను నీ మీద దయ చూపెట్టకపోవటానికి కారణమేమి? నేను దయ కలిగిన వాడను, నీ పట్ల నేను దయ చూపెట్టకపోవటానికి కారణమేమి? చాలా పర్యాలు మనం అంటాం, దేవుడు నా మీద దయ చూపెట్టలేదు అని. దేవుడు నీతిమంతుడని మనం చాలా పర్యాలు అనుకుంటాం. ఏది చేయకూడదు అనుకుంటామో అదే చేస్తూ ఉంటాం. ఏది మాట్లాడకూడదు అనుకుంటామో అదే మాట్లాడుతూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళకూడదు అనుకుంటామో అక్కడికే వెళ్తాం. అంటే దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మనము నీతిగా బ్రతకలేకపోతూ ఉన్నాం. చాలా పర్యాయాలు మనం అనుకుంటాం, నేను నీతిగా బతకాలి అనని. అయితే నీతిగా బ్రతకలేకపోతున్నాం. ప్రభుని మనం అడుగుతాం, ప్రభా నేను నీతిగా బ్రతకాలి, నాకు సహాయం చేయి. ఎందుకు నేను నీతిగా బతుకుటకు సహాయం చేయలేదు అని ఆయనకే మనం ప్రశ్నలు వేస్తాం. ప్రభు అంటాడు, నేను నీతిమంతుడు. మరి నేను నీతిమంతుడైనప్పుడు నిన్నెందుకు నీతిమంతునిగా నేను చేయలేను? ప్రభు చెప్పే మాట, నేను నీతిమంతుడైనప్పుడు నిన్నెందుకు నేను నీతిమంతునిగా చేయలేను?
మూడవ మాట అంటాడు, ఆయన వాత్సల్యత కలిగిన వాడు. అంటే వాత్సల్యత అంటే ప్రేమ కలిగిన వాడని. ఒక్కోసారి దేవుడు నన్ను ప్రేమించలేదు అని మనం అంటూ ఉంటాం. ప్రభు అంటాడు, నేను ప్రేమ కలిగిన వాడు, నేను నిన్నెందుకు ప్రేమించలేకపోతున్నాను అనని ప్రభు మనల్ని ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఆయన దయ కలిగిన వాడు, నా మీద ఎందుకు దయ చూపెట్టలేదు? ఆయన వాత్సల్యత కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, నన్ను ఎందుకు ప్రేమించలేదు? ఆయన నీతిమంతుడు, నన్నెందుకు నీతిమంతునిగా ఆయన చేయలేకపోతున్నాడు అనే ప్రశ్న నేను వేసుకోవాలి. ఆ ప్రశ్న వేసుకున్న తరువాత కింద వచనంలో చెప్తాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. యెహోవా సాధువులను కాపాడువాడు అని వాక్యము సెలవిస్తుంది. అంటే దేవుడు ఆయన మన పట్ల దయ చూపెట్టాలన్నా, దేవుడు మన పట్ల వాత్సల్యత కలిగి ఉండాలన్నా, దేవుడు మనల్ని నీతిమంతుల్నిగా చేయాలన్నా మనము సాధువులమై ఉండాలి అని దాని అర్థం. మనం ఏమై ఉండాలి? సాధువులమై ఉండాలి. సాధువు అంటే మనం కాషాయ బట్టలు వేసుకొని, నామాలు పెట్టుకొని, ఒక కమండలం ఎత్తుకొని, ఓ చెంబు ఎత్తుకొని పోతూ ఉండారు. అరే నేను ఎక్కడికి అంటే సాధువుల్లో కలిసిపోతూ ఉన్నాను. ఎందుకు అంటే పెళ్ళాం పోరు పడలేక, ఈ పోరు పడలేక వెళ్ళిపోతా ఉన్నాను నేను. అంటే సాధువు అంటే ఒక వేషం ఉంటుంది అని మన ఆలోచన. సాధువు అంటే ఒక ప్రాంతాన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఆ ప్రాంతానికి వెళ్ళిపోతారు అని మన ఆలోచన. సాధువు అంటే ఏదో కాషాయ బట్టలు వేసుకొని, చెంబు ఒకటి, కమండలం ఒకటి ఎత్తుకొని, రుద్రాక్షమాల ఒకటి వేసుకొని జై బోలో పెళ్ళాంకే అనేసి వెళ్ళిపోయేది కాదు. జై బోలో మొగుడికే అని చెప్పేసి వెళ్ళిపోయేది కాదు. సాధువులు అంటే బైబిలు భాషలో అర్థం ఏమిటంటే చంటి పిల్లలు అని అర్థం. సాధువులు అంటే చంటి పిల్లలు. ఈ చంటి పిల్లలు చూడు, వాడు అరుస్తూ ఉన్నాడు, వాడిని ఎవడు కంట్రోల్ చేసేది అంటే వానికి ఈ అట్మాస్ఫియర్, ఈ వాతావరణం వానికి తెలియదు. నాకు తెలుసు అరవకూడదని, వాడికి తెలియదు.
చంటి పిల్లల మనస్తత్వం ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు ఆయన నిన్ను నీతిమంతునిగా చేస్తాడు. అప్పుడు ఆయన దయ నీ మీద ఉంటుంది. అప్పుడు ఆయన వాత్సల్యత, ప్రేమ నీ మీద ఉంటుంది. నువ్వు చంటి బిడ్డ మనస్తత్వం లేకపోతే ఆయన దయ ఉండదు. ఆయన నన్ను నీతిమంతుడిగాను చేయలేడు. ఆయన నన్ను ప్రేమతోనూ ప్రేమించలేడు. నన్ను బాగా ఆలోచించాలి. ఎంతమందికి నేను చెప్పే మాటలు అర్థమవుతా ఉన్నాయి? నేను స్వచ్ఛమైన తెలుగు మాట్లాడుతూ ఉన్నా, అవునా కాదా? నేను స్వచ్ఛమైన తెలుగు మాట్లాడుతూ ఉన్నా. నాని అవునంటావా? కాదంటా ఉన్నాడు. Very good. నేను స్వచ్ఛమైన తెలుగు. పౌలు గారు అవునంటారా? కాబట్టి దేవుడు నా మీద దయ చూపెట్టాలన్నా, నన్ను దేవుడు నీతిమంతునిగా చేయాలన్నా, దేవుని ప్రేమ నా మీదికి రావాలన్నా నేనేమిగా మారాలి? సాధువుగా మారాలి. సాధువు అంటే మళ్ళా చెప్తాను, కాషాయ బట్టలు, కమండలము, చెంబు, రుద్రాక్షమాలు వేసుకొని ఆదివారం ఇక్కడ మీరు ప్రత్యక్షమైతే నేను పారిపోవాల్సి ఉంటుంది. అందరూ అడ్రస్లో వస్తే. సాధువు అంటే చంటి పిల్లల మనస్తత్వము ఉండాలి అని. ఒక వీధిలో కొంతమంది పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. రభస రభస ఆడుకుంటా ఉన్నారు. ఏం జరిగిందో ఏమో, ఒకడు కయ్యో కయ్యో అని అరుస్తూ ఉన్నాడు. అరుస్తూ ఉంటే వాని ఏడుపు వాళ్ళ అమ్మకి బాగా తెలుసు. నా బిడ్డ ఏడుస్తున్నాడని ఇంట్లో నుండి బయటకు వచ్చింది. రావడం రావడం వంట చేస్తా ఉన్నిందేమో, గరిటె ఎత్తుకొని వచ్చింది. వచ్చేసింది గరిటతో బయట. చూస్తే కొడుకే. రేయ్ అని అటు పోయి, ఎవరురా నా కొడుకుని ఏడ్పించింది అని అడిగింది. వాడంటి వీడంటి ఏ పిల్లలు ఆడు చెప్తారు. ఈమె వాణ్ణి ఈయన్ని కొట్టలేక గరిటతో ఈయన్ని కొడుతుంది. దబా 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 అని కొడతాడు. వీడు అమ్మా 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 అని చేరతావా వీళ్ళతో చేరతావా వీళ్ళతోనని కొడుతుంది. కొట్టి చేయి పట్టి లాక్కొని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఈ లోపల జరిగింది ఏమంటే, ఆడో ఈడో మనకు తెలియదు, ఎన్నెత్తిన పిడికెడు దుమ్ము పోసేసినారు. తలకాయ అంతా దుమ్మే, ఒళ్ళంతా దుమ్మే. శుభ్రంగా బట్టలు వేసి పంపిస్తే బూడిద గుమ్మడికాయ తయారైనట్టు అయినాడేట.
ఆ కోపంతో నాలుగు కొట్టి ఇంట్లోకి పట్టుకుపోయి బాత్రూంలోకి వెలిసిపోయి సొక్కాయి వెరికేసి శరాయి వెరికేసి మళ్ళా సన్నీళ్ళే పది చెంబులు పోసింది. అయ్యో సలే నైస్ పెట్టలే, పది చెంబులు పోసింది. ఎందుకంటే దుమ్ము పోవాలి కదా. వాడు ఏడుస్తూనే ఉన్నాడు. సరే అమ్మ కదా ఏడుపు మాన్పాలంటే ఏదో ఒక మంత్రం చేయాలి. ఆమె దాచిపెట్టిండే లడ్డూనో ఏదో ఇచ్చి ఇందా తిను ఏడుసద్దు అని మళ్ళా ఏడుస్తాడు. ఇదిగో ఇందా రెండు ఇస్తా ఏడుసద్దు అని ఈ చేతిలో ఒకటి ఆ చేతిలో ఒకటి పెట్టింది. అమ్మ పెట్టింది ఏడ్సద్దని. వాడు అని ఏడ్చుకుంటా ఉన్నాడు. సరే ఏడద్దు, ఇవి తినే ఇంకో లడ్డు ఇస్తాననింది. సరే అని చెప్పి ఈ అమ్మ మళ్ళా పనిలేకి వెళ్ళిపోయింది. ఈడు ఒక లడ్డు తిని మళ్ళా ఫ్రెండ్స్ జ్ఞాపకం చేసినారు. వెళ్ళిపోయినాడు ఇది లేక ఇది లేక వెళ్ళిపోయి ఈమె ఆ పని ఈ పని చేసుకొని చూస్తే లేడు ఈడు. ఎక్కడ పోయినాడు రేడంటే సేమ్ బ్యాచ్ ఆడికి పోయి ఆడుకుంటా ఉన్నాడు. లడ్డు ఒక చేతిలో పట్టుకొని ఎగురుతూ ఉన్నాడు. మళ్ళా చూసింది, రే అని, ఉండు మమ్మీ వస్తాను అని అని అంటే ఆ బ్యాచ్లో తనకు ఇబ్బంది కలిగించినటువంటి ఆ వాణ్ణి మరిచిపోయినాడు. వానితోనే ఆడుకుంటా ఉన్నాడు మళ్ళా. మీకు అర్థమైందా? వాడితోనే ఆడుకుంటా ఉన్నాడు. ఎందుకు వాడు అట్లా గరిటె దెబ్బలు తినా, లోపల బాత్రూంలో చెంబు దెబ్బలు తినా, సొగ్గడు బెరికేసి వాళ్ళమ్మ సరాయి బెరికేసా, ఇన్ని బాధలు ఇన్ని బాధలు పడిన తరువాత ఆయన ఎందుకు తిరిగి ఆ వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళినాడు అంటే ఆయన మనస్తత్వం ఎట్లాంటిది? చి చిన్నపిల్లల మనస్తత్వం. దయచేసి గమనించాల్సింది, సంఘంలో ఉండే ప్రతి బిడ్డకు చిన్న పిల్లల మనస్తత్వం ఉండాలి. వాని మీద కోపము, వీని మీద కోపము, వాడిని చూసి అనుకొని ఇట్లా వెళ్ళిపోయేది. దయచేసి గమనించాల్సింది, నేను సేవ చేసేటప్పుడు నాకు కొంతమంది గిట్టనోళ్ళు ఉండ్రి, నా వాళ్లకు నేను గిట్టను. ఒక దినం జరిగింది ఏమంటే, నేను ఒక పాస్టర్ దగ్గర ఉంటే ఇంకో పాస్టర్ గారికి నా మీద ఇష్టం లేకపోయింది. ఒకరోజు మేము సంతలో తటస్థ పెడితే, ఏడా ఆడా కాదు, సంతలో సైకిళ్ళు అప్పుడు మాకు. ఆయన నన్ను చూసి మూతిట్లు తిప్పుకొని పక్కనే గుద్దే.
పక్కోని గుద్దా. నేను చూసుకొనే ఉండాను, మూతి తిప్పనేలా, వాడిని గుద్దనేలా. వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకొని ఓ పల్లి గుంపు చుట్టుకున్నారు. నేను చల్లగా జారుకున్నా. దయచేసి గమనించాల్సింది, ఎప్పుడు కూడాను మనకు చంటి పిల్లల మనస్తత్వము ఉండాలి. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, ఆయన అంటాడు, నేను నిన్ను సరే వాత్సల్యత కలిగిన వాడిని, నేను నీకు దయ కలిగిన వాడిని, నేను నీతి గలవాడిని. ఎప్పుడు చంటి పిల్లల మనస్తత్వం మనకుంటుందో దేవుని దయ ఆ బిడ్డల మీద ఉంటుంది సార్. దేవుని దయ ఆ బిడ్డల మీద ఉంటుంది. దేవుని ప్రేమ ఆ బిడ్డల మీద ఉంటుంది. దేవుడు వారిని నీతిమంతుల్నిగా చేస్తాడు. దేవుడు వారిని నీతిమంతుల్నిగా చేస్తాడు.